దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక.
Glory be to the holy name of the Lord.
ఈ సాయంకాల వేళలో ప్రభు సన్నిధిలో పాలు పొందిన మనందరితో కూడా దేవుడు మాట్లాడుచున్న కొన్ని ఆత్మీయ విషయములు.
This evening time, all we have who have participated in this meeting, God is speaking to us few spiritual things.
దేవుడు మనలను ప్రేమించుచూ ఉన్నాడు.
God is loving us.
మన ఆధ్యాత్మిక జీవితములను ఆశీర్వదించే దేవుడు.
He is going to bless our spiritual lives.
మనము ఆత్మీయముగా ఎదగడానికి దేవుని మందిరమునకు వెళుతూ ఉంటాం.
To go spiritually, we go into the presence of God.
లోకములో ఎంతోమంది ఆత్మీయ జీవితములో ఎదగలేకపోతూ ఉన్నారు.
Many people are unable to grow in the spiritual life.
ఆత్మీయ జీవితములో ఎదగలేకపోవడానికి గల కారణాలు చాలా ఉన్నాయి.
There are many reasons why people cannot grow in their spiritual lives.
చాలామంది చాలా రకరకాలుగా కారణాలు చెప్తూ ఉంటారు.
Many people give many reasons.
చాలామంది జీవితాలలో ఆశీర్వాదములను కోల్పోతూ ఉంటారు.
Many are losing blessings in their lives.
దేవుని ఆశీర్వాదములు పొందుకొనుటకు నాలుగు మార్గాలు ఉన్నాయి.
There are four ways to get the blessings of God.
దేవుని ఆశీర్వాదములు పొందుకొనుటకు నాలుగు మార్గాలు.
There are four ways to obtain the blessings of God.
ఆ మార్గాలేంటో దేవుని వాక్యములో నుండి మనం చూడబోతూ ఉన్నాం.
We are going to look at what the four ways are in the scriptures of God.
ప్రతి ఒక్కరూ ఆశీర్వాదములు పొందుకోవాలని పరిగెడుతూ ఉంటారు.
Everyone are running to obtain blessings.
ప్రతి కుటుంబము ఆశీర్వాదంగా ఉండాలని ప్రయాసపడుతూ ఉంటారు.
Every family strives to be blessed,
మనం చేసే ఉద్యోగములో మనకు నెమ్మది ఉండాలని,
to have peace in whatever job we do,
మన కుటుంబములో సమాధానం ఉండాలని,
to have peace in our families,
మన వ్యక్తిగత జీవితంలో ఆశీర్వాదములు కలగాలని,
to have blessings in our personal lives,
మన రోగాలు బాగుపడాలని,
for our ailments to get better,
మనకున్న సమస్యలు తొలగిపోవాలని,
for our problems to be solved.
ఇలాగా రకరకాలుగా దేవుని సన్నిధికి వస్తూ ఉంటారు.
Like this, with many reasons, people come to God's presence.
కోల్పోయిన ఆశీర్వాదములు పొందుకోవాలంటే ఏం చేయాలి?
What to do to regain the lost blessings?
దేవుని ఆశీర్వాదములు పొందుకోవాలంటే నాలుగు మార్గాలు ఉన్నాయి.
There are four ways to obtain the blessings of God.
మనకు భూ సంబంధమైన ఆశీర్వాదముల కంటే
More than earthly blessings,
పరసంబంధమైన ఆశీర్వాదములనేవి మన జీవితంలో ఉండాలి.
heavenly blessings should be in our lives.
చాలా కుటుంబాలలో ఆశీర్వాదములు లేకుండా ఉన్నాయి.
Many families are not blessed.
చాలా కుటుంబాలలో వేదనలతోనూ బాధలతోనూ కనబడుతూ ఉన్నారు.
Many families are with troubles and problems.
చాలామంది వ్యక్తిగత జీవితంలో కూడా వేదనలు అనేవి కలుగుతూ ఉంటాయి.
There are many troubles in people's personal lives.
నిరుత్సాహం వస్తుంది, అశ్రద్ధ కలిగి ఉంటాము,
There is sorrow. There is no proper attention.
నిర్విచారం అనేది మనలో కలుగుతుంది.
There is extreme sorrow.
కనుక ఇలాగ చెప్పుకుంటూ పోతే అనేక విషయములను గురించి మనం చెప్పవచ్చు.
If we say keep going on, there are many things, countless things that we can list.
దేవుని ఆశీర్వాదములు పొందుకోవాలంటే మన జీవితములో నాలుగు విషయములనేవి ప్రాముఖ్యముగా ఉన్నవి.
Four things are important to obtain the blessings of God in our lives.
మొదటి విషయాన్ని ఈ రాత్రి వేళ మనము ధ్యానించబోతూ ఉన్నాం.
We are going to meditate upon the first thing to receive the blessing of God.
మొదటిగా దేవుని ఆశీర్వాదములు పొందుకోవడానికి మొదటి మార్గం ఏమిటంటే
The first way to obtain the blessing of God in our lives is
తన్ను తాను తగ్గించుకోవాలి.
humbling their self.
దేవుని మందిరములోనికి వెళ్ళుచున్నప్పుడల్లా,
Whilst going to the presence of God,
దేవుని సన్నిధికి వచ్చినప్పుడల్లా
whenever we go to the presence of God,
మనలను మనము తగ్గించుకోవాలి.
we should humble ourselves.
మనలను మనము తగ్గించుకున్నప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు.
When we humble ourselves, God will bless us.
మనము ఎప్పుడైతే దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడల్లా తగ్గించబడుతూ ఉంటామో,
Whenever we humble ourselves, when we reach the presence of God,
మన హృదయ అంతరంగములో ఒక తగ్గింపు అనేది ఉండాలి.
there should be a lowly spirit in our hearts.
లూకా సువార్త 14వ అధ్యాయము 11వ వచనములో,
Luke chapter 14, 15, 11th verse.
లూకా సువార్త 14వ అధ్యాయము 11వ వచనం,
The Gospel of Luke, 14th chapter, 11th verse.
తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, కానీ ఎవరైతే తన్ను తాను హెచ్చించుకునేవారుగా ఉంటున్నారో వారు తగ్గించబడతారు.
They that humble themselves shall be exalted, but whosoever exalt themselves shall be abased.
ఈ రాత్రి వేళ దేవుడు మనతో కూడా మాట్లాడుచున్న మాట ఏమిటంటే,
This night time, the word that God is speaking to us is,
దేవుని ఆశీర్వాదములు పొందుకోవడానికి మొదటి మార్గం ఏమిటంటే
the first way to obtain the blessings of God is,
మనలను మనము తగ్గించుకోవాలి.
we should humble ourselves,
మనము గొప్పవారమని కాదు, కానీ
not as if we are great people.
మనలను మనము తగ్గించుకుంటూ ఉన్నప్పుడు దేవుని ఆశీర్వాదములు మన మీదకు వస్తాయి.
When we humble ourselves, the blessings of God descend upon us.
ఈనాడు క్రైస్తవ కుటుంబాలలో కూడా ఆశీర్వాదములు లేకపోవడానికి కారణం ఏమిటి?
The reason for Christian families not being blessed these days are,
తన్ను తాను తగ్గించుకోలేని వారుగా ఉంటున్నారు.
They are as people who don't humble themselves.
పాత నిబంధనలో చాలామంది భక్తులు తమ్మును తాము తగ్గించుకుంటూ వచ్చారు.
In the Old Testament, many saints have been humbling themselves.
Abraham అంటున్నాడు, ధూళిలో కూర్చున్నాడు.
Abraham says, he sat in the dust.
యోబు చెప్పుచున్నాడు, నేను ఒక మట్టి పాత్రనని చెప్పుచూ ఉన్నాడు.
Job says, I am a pot of clay.
దావీదు చెప్పుచూ ఉన్నాడు, నేను మిన్నిల్లి పురుగును అని అంటున్నాడు.
David is saying, I am a millipede, I am a worm.
కనుక వీరందరూ కూడా దేవుని సన్నిధిలో తగ్గించుకున్నవారే.
All of these have humbled themselves in the presence of God.
తరువాత కాలములో
After a few times,
Abraham ఒక గొప్ప విశ్వాసమునకు కర్తగా మారాడు.
Abraham became the father of faith.
అలాగే యోబు యొక్క జీవితాన్ని కూడా మనం గమనించినప్పుడు
When we examine the life of Job,
యోబు అనేక ఆశీర్వాదములు పొందుకోగలిగాడు.
Job received numerous blessings.
కోల్పోయిన వాటినన్నిటిని కూడా మరలా తిరిగి పొందుకోగలిగాడు.
He has regained all that he has lost.
దావీదు భక్తుని యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు
When we see the life of King David,
గొర్రెల కాపరిగా ఉన్న వ్యక్తిని తీసుకుని వచ్చి
taking the one who was a shepherd,
రాజసింహాసనమందు కూర్చోబెట్టాడు.
God has made him to sit on the king's throne.
కనుక మన జీవితాలలో కూడా తగ్గింపు అనేది మనకున్నట్లయితే,
So even in our lives, when we humble ourselves,
మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మనలను మనము తగ్గించుకుంటామో
in the presence of God,
దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు.
God shall bless us.
కొన్ని సమయాలలో మనము తగ్గించుకోలేని స్థితిలో మనం ఉన్నట్లయితే
If we are in a certain times not able to humble ourselves,
మన ఆశీర్వాదములన్నిటిని కూడా పోగొట్టుకుంటాము.
we are going to lose all our blessings.
మన ప్రభు అయిన యేసుక్రీస్తును గురించి చెప్పబడిన మాట ఏమిటంటే,
The thing that is said about our Lord Jesus Christ is,
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయమందు 8వ వచనములో,
in Philippians 2nd chapter 8th verse,
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనమందు,
in the second chapter of Philippians 8th verse,
మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి
and being found in a fashion of man,
మరణము పొందునంతగా,
he humbled himself, that is,
అనగా సిలువ మరణము పొందునంతగా
even the death to the death of cross,
విధేయత చూపిన వాడై
he became obedient
తన్ను తాను తగ్గించుకొనెను.
and humbled himself.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరలోకమును విడిచి ఈ లోకములో
Our Jesus Christ, leaving heaven, In this world,
మనుష్య రూపముగా దాల్చి
He has taken the flesh of man.
మన నిమిత్తముగా తన్ను తాను తగ్గించుకోగలిగిన దేవుడు.
For ourselves, He has humbled Himself.
మరి మన జీవితాలలో కూడా మనము దేవుని సన్నిధికి వచ్చినప్పుడల్లా ఏం చేస్తూ ఉన్నాము?
Even in our lives, whilst coming to the presence of God, what are we doing?
మనలను మనము తగ్గించుకోగలుగుతూ ఉన్నామా?
Are we able to humble ourselves?
నేను దీనుడును అని చెప్పగలుగుతూ ఉన్నామా?
Are we able to say, I'm a low person?
నాలో దీన మనస్సు కలిగి ఉన్నామని మనం చెప్పగలుగుతున్నామా?
Are we able to say, I'm of a lowly spirit?
కనుకనే పేతురు రాసినటువంటి పత్రిక
That is why the epistle of Peter,
పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 5వ వచనమందు,
in the epistle of 1 Peter 5th chapter 5th verse, when we read,
పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 5వ వచనమందు
in 1 Peter 5th chapter 5th verse we read,
దీన మనస్సు వస్త్రముగా ధరించుకొనుడి, దీన మనస్సు వస్త్రముగా ధరించుకునుడి అని చెప్పబడుతూ ఉన్నది.
put on humble humility as a garment.
కనుక దేవుని సన్నిధిలో ప్రతి మానవుడు కూడా దీన మనస్సు ధరించుకోవాలి.
That is why in the presence of God, every person should put on humility.
మన ఆశీర్వాదములకు ఆటంకముగా ఉన్న మొదటి కారణం ఏమిటంటే,
The first thing that obstructs our blessings is,
ఆశీర్వాదములు పొందుకోలేకపోవడానికి గల కారణం ఏమిటంటే
the reason for us to not be blessed is
మనలో తగ్గింపు లేకపోవడం వలన.
we not being humble.
దేవుడు మనలను తన సన్నిధిలో మనలను మనము తగ్గించుకోవడానికి ఆయన మనలను పిలుచుచూ ఉన్నాడు.
God is calling us into His presence to humble ourselves in His presence.
ఈ రాత్రి వేళ దేవుడు మనలను
This night time, God is
తన సన్నిధిలో తగ్గించుకోమని మనతో మాట్లాడుచూ ఉన్నాడు.
talking to us to humble ourselves in His presence.
మనలో గొప్ప సామర్థ్యములు ఉండవచ్చు,
We might have great strengths.
మనము బహు గొప్ప చదివిన వ్యక్తులమై ఉండవచ్చు,
We might be very learned people.
మనము గొప్ప ధనికులమై ఉండవచ్చు.
We might be very rich people.
ఏ స్థితిలో ఉన్నా కూడా దేవుని సన్నిధికి వచ్చినప్పుడల్లా మనము దీన మనస్సు కలిగిన వారముగా ఉండాలి.
Whatever circumstance we might be in, when we come into the presence of God, we should be as ones who are humble.
దీనులను దేవుడు ఆశీర్వదించును.
God shall exalt them who are humble.
దీనులకు దేవుడు తన కృపను చూపించును.
He shall give them His grace.
దీనులను దేవుడు బలపరుచుచూ ఉన్నాడు.
God shall strengthen the humble.
దీనుల పట్ల దేవుడు తన యొక్క కనికరం అనేది అధికముగా చూపించుచూ ఉన్నాడు.
He shall show exceeding mercy to the humble.
ఈ సమయములో నీవును నేనును దీన మనసు కలిగి ఉందాము.
This time let's be of a lowly spirit.
దేవుడు తన ఆశీర్వాదములను మనకు అనుగ్రహించులాగన దీన మనసు కలిగి ఉండాలి.
Let us be humble so God shall give us His blessings.
రెండవదిగా దేవుని ఆశీర్వాదములు పొందుకోవడానికి రెండవ మార్గం ఏమిటంటే
Secondly, the second way for us to receive God's blessings is praying.
ప్రార్థించాలి. మనము ప్రార్థన చేయగా
As we pray,
దేవుడు మన ప్రార్థనలను ఆలకించి ఆయన ఆశీర్వాదములను మనకు అనుగ్రహిస్తాడు.
God is going to hearken our prayers and give us His blessings.
మనలో చాలామంది ప్రార్థన చేయలేని వారముగా ఉంటాం.
Many of us are the ones who don't pray.
ప్రార్థన అంటే దేవునితో కూడా మాట్లాడే అనుభవం.
Prayer is the experience of communicating with God.
మనకు దేవునితో మాట్లాడే అనుభవం మనకుందా?
Are we having the experience of communicating with God?
మనుషులతో గంటల తరబడి మనం మాట్లాడతాం.
We speak hours together with people.
మన స్నేహితులతో గంటల తరబడి మాట్లాడతాం.
With friends, we speak hours together.
మన ప్రాణ స్నేహితులు ఎవరైనా ఉన్నారన్నట్లయితే వారితో గంటల తరబడి మాట్లాడతాం.
If there are any close friends to us, we speak hours and hours.
మన బంధువులతో గంటల తరబడి మాట్లాడుతాం.
We speak hours with our relatives.
వ్యర్థమైన వాటిని గురించి గంటల తరబడి మనము మాట్లాడుతూనే ఉంటాం.
We speak unnecessary things for hours.
లోక విషయాలను గురించి అనేక విధములుగా గంటల తరబడి మాట్లాడుతూ ఉంటాం.
We speak about the worldly things for a long time.
లోకములో ఉన్న వాటిని గురించి పలు విధాలుగా గంటల తరబడి మాట్లాడుచూ ఉన్నందు మూలముగా
Because we speak the worldly things for a longer time,
ఆశీర్వాదములు కోల్పోతూ ఉంటాము.
we lose our blessings.
నా ప్రియ దేవుని బిడలారా, ఆశీర్వాదం పొందుకోవడానికి రెండవ మార్గం ఏమిటంటే
My dear children of God, the second way to obtain the blessings of God, praying.
ప్రార్థించాలి. ప్రార్థన చేస్తూనే ఉండాలి.
Praying continuously.
మనం అనుకోవచ్చు ప్రార్థన ఎంతవరకు చేయాలని.
We might think, how long should we pray?
చాలామంది ప్రార్థించే విధానములు ఎలా ఉంటాయంటే,
The ways in which many pray is,
బయటకు వెళ్ళేటప్పుడు అలా కళ్ళు మూసుకొని నాలుగు మాటలు చెప్పి ఆమేన్ అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు.
whilst going out, they close their eyes, say four words and say Amen.
కొంతమంది ఏమో మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటారు.
A few kneel and pray.
మరికొందరేమో ప్రార్థించడానికి సమయం లేదని చెప్పేవారుగా ఉంటారు.
Another few give an excuse, there is no time to pray.
మనం అన్ని పనులు చేస్తాం కానీ ప్రార్థన చేయడానికి మనకు సమయం దొరుకుతుందా?
We do all things, but do we have time to pray?
ప్రార్థన చేయగలుగుతూ ఉన్నామా?
Are we being able to pray?
ప్రార్థన అనేది మన జీవితంలో లేకపోతే ఊపిరి ఆగిపోయినట్టే.
If we don't have prayer in our lives, it is as similar to stopping our breath.
నేనైనను మీరైనను ప్రార్థన చేయకపోతే మనము మరణం పొందిన వారముగా ఉంటున్నాం.
If me or you do not pray, we have died.
మనం ఎందుకు ప్రార్థన చేయాలి?
Why should we pray?
మనం ప్రార్థన చేయడం వలన మనకేంటి లాభము?
What is the benefit if we pray?
మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మనలను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు.
God is the one who blesses us when we pray.
ఒక ఉదాహరణ, పరిశుద్ధ లేఖనములలో మనము గమనించగలము.
We can observe an example in the Holy Scriptures.
లూకా సువార్త 18వ అధ్యాయము మొదటి 4 వచనములలో,
Luke 18 chapter first 4 verses.
లూకా సువార్త 18వ అధ్యాయము మొదటి 4 వచనములలో
The Gospel of Luke 18 chapter when first 4 verses when we read,
ఇక్కడ చెప్పబడిన ప్రార్థన విన్నపం ఏంటంటే,
the prayer request that is said here is,
వారు విసుకక నిత్యం ప్రార్థన చేస్తూనే ఉండాలి.
without being vexed, they continuously prayed.
ఒక బీద విధవరాలున్నది,
An old widow is there.
ఒక న్యాయాధిపతి ఉన్నాడు.
There's a judge.
ఆ విధవరాలు న్యాయాధిపతి యొద్దకు వెళ్ళి
That widow going to this judge,
నాకు న్యాయం చేయండి అని చెప్పి అడుగుతూ ఉన్నది.
she asks, give me judgment.
ఆ న్యాయాధిపతి చెప్పుచున్న మాటలు ఏమిటంటే,
The words this judge says is,
ఈ విధవరాలు నన్ను చాలా తొందర పెట్టుచూ ఉన్నదని చెప్పుచూ ఉన్నాడు.
this woman is quickening me.
ఈ విధవరాలికి ఏదైనా ఒక న్యాయం జరిగించాలని చెప్పి ఆ న్యాయాధిపతి అంటూ ఉన్నాడు.
That judge is trying to give some kind of justice to this woman.
మన జీవితాలలో కూడా దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడల్లా ఒక విషయము కొరకు మనం ప్రార్థన చేస్తూనే ఉంటాం.
Even in our lives, when we come into the presence of God, we keep praying for a specific thing.
ఆ ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆ కార్యం జరగకపోతే మనం ఏమవుతున్నాము? విసుగు చెందేవారముగా ఉంటున్నాం.
Whilst praying, when we don't get that thing done, we are vexed.
ఇంకా ఎంతకాలము నేను ఈ విషయం కొరకు ప్రార్థన చేయాలి?
How long should I pray for this thing?
చాలామంది జీవితాలలో ఇలాగే జరుగుతూ ఉన్నాయి.
In the lives of many, this same thing happens.
నేను ప్రార్థన చేస్తున్నాను, నా కార్యాలు సఫలము కావడం లేదని అంటారు.
I am praying continually, but the thing in my life is not being fulfilled.
నేను ప్రార్థన చేస్తున్నాను, దేవుడు నా పట్ల ఎందుకు ఇంకా గొప్ప కార్యాలు చేయలేదని చెప్పి అడుగుతూ ఉంటారు.
I am praying, why is not God doing great things in my life?
నేను అధికముగా ప్రార్థన చేస్తున్నా కూడా దేవుడు ఎందుకు నా జీవితంలో మార్పు కలుగ చేయలేకపోతున్నాడు అని అంటారు.
Though I'm praying exceedingly, why is God not doing any things in my life?
నా ప్రియ దేవుని బిడలారా, దేవుని పిల్లలమైనటువంటి మన జీవితాలలో మనం ఎల్లప్పుడూ కూడా దేవుని సన్నిధిలో విసుకక ప్రార్థన చేస్తూనే ఉండాలి.
My dear children of God, in the lives of us who are the children of God, we should, without being vexed, continually pray in the presence of God.
అనేకుల కొరకు మనం ప్రార్థించే వారముగా ఉండాలి.
We should be the people who pray for many.
ఇతరుల కొరకు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని ఆశీర్వాదములు మనం పొందుకోగలుగుతూ ఉన్నాము.
When we pray for others, we obtain the blessings of God.
దేవుని ఆశీర్వాదములు పొందుకోవడానికి రెండవ మార్గం ఏమిటి?
The second way to obtain the blessings of God is we should continually pray.
మనం ప్రార్థన చేస్తూనే ఉండాలి. దేవుని ఆశీర్వాదములు పొందుకోవడానికి మూడవ మార్గం ఏమిటో తెలుసా?
Do you know what the third way to receive the blessing of God is?
దేవుని ఆశీర్వాదములు పొందుకోవడానికి మూడవ మార్గం
The third way to obtain the blessings of God,
దేవుని ముఖమును వెతుకుతూ ఉండాలి.
searching for the face of God.
దేవుని ముఖమును ఎంతమంది వెతుకుతూ ఉన్నాము?
How many of us search for the face of God?
దేవుని ముఖమును మనము కనుగొనగలుగుతూ ఉన్నామా?
Are we able to find God's face?
లోకములో మనము గమనించగలుగుతున్నాము,
In this world, we are able to observe
మనుషులకు తమ ఊహలలో ఏదైతే కనబడుతూ ఉన్నదో దానిని చిత్రీకరించేవారుగా ఉంటారు,
whatever people think in their mind, they are able to draw the likeliness of it.
దానిని చూసి ఆనందించేవారుగా ఉంటారు.
They look at them and enjoy.
అయితే యేసు ప్రభు యొక్క ముఖమును మనము చూసేవారముగా ఉన్నట్లయితే
So if we try to find the face of God, Jesus Christ,
ఎక్కడ మనము దేవుని యొక్క ముఖమును చూడగలము?
where can we find the face of God?
దావీదు భక్తుడు 27వ కీర్తన 8వ వచనములో చెప్పుచున్న మాటలేమిటి?
David in 27th Psalm 8th verse, he says,
దావీదు కీర్తన 27వ కీర్తన 8వ వచనమందు,
the Psalms of David, 27th verse, 28th verse, 7th chapter verse,
28వ కీర్తన 27వ కీర్తన 8వ వచనమందు,
27th Psalm 8th verse, when we read,
నా సన్నిధి వెదుకుడని నీవు సెలవీయగా యెహోవా నీ సన్నిధి నేను వెదుకుదునని నా హృదయము నీతో అనెను అని చెప్పుచూ ఉన్నాడు. నా సన్నిధిని వెదుకుడని నీవు సెలవీయగా.
when thou saidst, seek my face,
దేవుని సన్నిధిని మనం వెతకాలి.
we should seek the presence of God.
మూడవదిగా దేవుని ఆశీర్వాదములు పొందుకోవడానికి మార్గం ఏమిటంటే
The third way to obtain the blessing of God is
దేవుని సన్నిధిని వెతకాలి.
seeking the presence of God.
దేవుని సన్నిధికి వస్తుంటారు చాలామంది,
Many people come to the presence of God.
ఎన్నో ఆలోచనలతో వస్తూ ఉంటారు, పలు రకములైనటువంటి తలంపులతో దేవుని సన్నిధికి వస్తూ ఉంటారు.
They come with many thoughts. They come with many queries in their mind.
ఆ దేవుడు నా కార్యములు సఫలపరచాలని,
God should fulfill the desires of my heart.
దేవుడు నా విషయములో న్యాయము తీర్చాలని,
He should do justice concerning me.
నాకున్న బాధలన్నీ కూడా తొలగిపోవాలని,
He should put away all my problems.
ఇలాగ పలు రకాలుగా దేవుని సన్నిధిలో కనబడుతూ ఉన్నారు.
In this way, many people are being seen in the presence of God.
నా ప్రియ దేవుని బిడలారా, మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిని, ఆయన ముఖ కాంతిని లేకుంటే ఆయన ముఖమును వెతకగలుగుతూ ఉన్నామో,
My dear children of God, when we are able to find the face of God,
దేవుడు మనలను ఆశీర్వదించడం మొదలు పెడతాడు.
God shall start to bless us.
మనకున్న శాపాలన్నీ కూడా తొలగిపోతాయి,
All our curses are withered away.
మనకున్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి.
All our problems wither away.
ఏ విధముగా దేవుని సన్నిధిని మనం వెతకగలుగుతూ ఉన్నాము?
How are we able to seek the presence of God?
దేవుని సన్నిధిని వెతకడం అంటే ఏంటి?
What is seeking the presence of God?
దేవుని సన్నిధిలో మనం అధికముగా ఆయనతో గడిపేదే.
Spending more time in the presence of God.
దేవుని సన్నిధిలో అధికముగా ఆయనతో గడపడం అనేది మనకు అది ఒక కోరికగా ఉండాలి.
Spending more time in the presence of God should be our desire.
మనము కొన్ని సందర్భాల్లో దేవుని సన్నిధిని వెతకడం అంటే చాలా వేరే విధంగా ఆలోచిస్తూ ఉంటాం.
In a few instances, seeking the presence of God, we see it in a different way.
భక్తుల యొక్క జీవితాలలో దేవుని సన్నిధిలో గంటల తరబడి ఉండేవారు.
In the life of saints, they stay in the presence of God for hours together.
హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడలారా, దేవుని సన్నిధిని మనం వెతికే వారముగా ఉండాలి.
My dear children of God, we should be as people who seek the presence of God.
34వ కీర్తన 5వ వచనమందు గమనించేటప్పుడు,
34th Psalm, 5th verse, when we read,
34వ కీర్తన 5వ వచనమందు,
34th Psalm, 5th verse,
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడను లజ్జింపకపోవును అని చెప్పాడు. చూడండి, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను.
we can observe here that when they looked unto him, they were lightened.
మనము దేవుని తట్టు చూడాలి.
We should look unto God.
మనము దేవుని తట్టు చూసినప్పుడు మనకు ఆశీర్వాదములు కలుగుతాయి.
When we look unto God, we shall obtain blessings.
కనుక మూడవదిగా దేవుని ఆశీర్వాదములు పొందుకోవడానికి మూడవ మార్గం ఏమిటంటే,
So the third way to receive the blessings of God is,
దేవుని ముఖమును వెదకాలి.
we should seek the face of God.
అనగా దేవుని సన్నిధిని మనం వెదకే వారముగా ఉండాలి.
That is, we should be the people who seek His presence.
చివరిగా నాలుగవ మార్గం ఏమిటో మనం చూడబోతూ ఉన్నాం.
Finally, we are going to look at the fourth way.
దేవుని ఆశీర్వాదములు పొందుకోవడానికి నాలుగవ మార్గం.
The fourth way to obtain the blessing of God.
యెషయా గ్రంథము 55వ అధ్యాయము 6-7 వచనములు.
Isaiah 55th chapter, 6th and 7th verses.
యెషయా గ్రంథము 55వ అధ్యాయము 6-7 వచనములు.
Isaiah 55th chapter, 6th and 7th verses.
ఇక్కడ చెప్పబడుతున్నటువంటి కొన్ని మాటలను నేను మీ ముందు ఉంచుతాను.
I'm going to put before you the few words that are being said here.
యెషయా గ్రంథం 55వ అధ్యాయము 6-7 వచనములలో,
The 55th chapter of Isaiah, 6th and 7th verses.
యెహోవా మీకు దొరుకు కాలమునందు
In the time that ye shall find God, seek thee,
ఆయనను వెదుకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి.
call ye upon him while he is near.
భక్తిహీనులు తమ మార్గములను విడవవలెను,
Let the wicked forsake his way,
దుష్టులు తమ తలంపులను మానవలెను.
and the unrighteous man his thoughts,
వారు యెహోవా వైపు తిరిగిన ఎడల
and let him return unto the Lord,
ఆయన వారి యందు జాలిపడును.
and he will have mercy upon him,
వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల
and to our God, for he will
ఆయన బహుగా క్షమించును.
abundantly pardon.
నా ప్రియ దేవుని బిడలారా, దేవుని ఆశీర్వాదములు పొందుకోవడానికి నాలుగవ మార్గం ఏమిటంటే,
My dear children of God, the fourth way for us to receive the blessing of God,
చెడు మార్గములను విడిచిపెట్టాలి.
forsaking the wrong way.
చెడు మార్గములను విడిచిపెట్టే ప్రజలకు దేవుడు తన ఆశీర్వాదములను ఇస్తాడు.
God is going to bless them who leave the wicked way.
లోకములో ఎంతోమంది చెడు మార్గములో వెళుతూ ఉన్నారు.
There are many in this world who pursue the wicked way.
పైకి మనం మంచి వారముగా ఉన్నప్పటికీ
Outwardly, though we might be as good people,
అంతరంగములో చెడు మార్గములు అనేవి మనలో ఉన్నాయి.
inwardly there are wicked things in our heart.
అంతరంగములో ఉన్న చెడు మార్గములను మనం విడిచిపెట్టాలని దేవుడు మనతో మాట్లాడుచూ ఉన్నాడు.
God is speaking to us that we should forsake the wicked things in our heart.
తమ చెడు మార్గములను విడిచి దేవుని వైపు తిరిగినప్పుడు
When they forsake their wicked way and turn unto the Lord,
ఈ సమయములో మనకున్నటువంటి చెడు మార్గములు ఏమై ఉన్నవో వాటిని పరిశీలన చేయాలి.
at this point we should examine the things that are wicked and unrighteous in our heart.
దుష్ట మార్గములను విడిచిపెట్టాలి,
We should leave the wicked way.
దుర్మార్గతను విడిచిపెట్టాలి, అనీతి కార్యములను విడిచిపెట్టాలి,
We should leave unrighteousness. We should leave wicked works.
కీడైన కార్యములను మనము చేయడం మానివేయాలి.
We should forsake doing wrong things.
దేవునికి ఇష్టము లేని పనులు ఏవైతే ఉన్నావో వాటిని విడిచిపెట్టాలి.
We should put away the things which are not pleasing unto God.
ఇలాగ మన జీవితంలో చేస్తూ ఉన్నప్పుడు
Whilst we perpetuate the things,
దేవుని ఆశీర్వాదములు మన కుటుంబం మీదకు వస్తాయి.
the blessings of God descend on our families.
దేవుని ఆశీర్వాదములు మన వ్యక్తిగత జీవితంలో పొందుకోగలుగుతూ ఉన్నాము.
We shall obtain the blessing of God in our lives.
కనుక నా ప్రియ దేవుని బిడలారా, హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనములోను,
So, my dear children of God, in Hosea 4th chapter 2nd verse
యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయము 9-10 వచనములలో
and Jeremiah 7th chapter 9th and 10th verses,
ఈ వాక్య భాగములలో చెప్పబడుతున్న మాటలు ఏమిటంటే,
in these verses we can see,
దేవుని వైపు తిరగమని చెప్పి మనకు బోధించబడుతూ ఉన్నాయి.
they say, turn toward the Lord.
ఎవరైతే దేవుని వైపు తిరిగి నడిచేవారుగా ఉంటున్నారో దేవుడు వారి కుటుంబములను ఆశీర్వదించునుగాక.
Whoever turn toward the Lord and walk, may Lord bless their families.
ఈ సమయములో దేవుడు మనలను ఆశీర్వదించడానికి 4 మార్గములు కలవు.
In this time, there are four ways for God to bless our lives.
మొదటి మార్గం ఏమిటి?
The first way is
తమ్మును తాము తగ్గించుకోవడం.
we should humble ourselves.
రెండవది ఏమిటి?
Secondly,
ప్రార్థన చేయాలి.
praying.
మూడవది ఏమిటి?
Thirdly,
దేవుని ముఖము వైపు మనము తేరి చూడాలి,
looking straight onto the face of God.
అనగా దేవుని సన్నిధిని మనం వెదకాలి.
We should seek His presence.
నాలుగవది ఏమిటి?
Fourthly,
తమ చెడు మార్గములన్నిటిని కూడా విడిచిపెట్టాలి.
we should forsake all our wicked ways.
ఈ 4 కార్యములు మన జీవితములో ఉన్నట్లయితే
If these four things are in our lives,
దేవుని ఆశీర్వాదములు మన మీదకు కుమ్మరించబడునుగాక.
may the blessings of God descend in our lives.
మనమందరము కూడా దేవుని సన్నిధిలో కన్నులు మోద్దాం.
Let us close our eyes in the presence of God.
దేవుడు మనతో మాట్లాడిన మాటలన్నిటిని కూడా జ్ఞాపకము చేసుకుందాం.
Let us remember the things Lord has spoken unto us in His presence.
ఈ సమయంలో దేవుడు తన ఆశీర్వాదములతో మన మధ్యలో ఆయన సంచరించుచూ ఉన్నాడు.
God is moving amidst us with His blessings.
నా ప్రియ దేవుని బిడలారా, మీరు ఏ స్థితిలో ఉన్నా, మీరు ఏ సమస్యలో ఉన్నా, me జీవితాలలో భారములతో కనబడుతున్నప్పటికీ,
My dear children of God, whatever situation you might be in, whatever problem you might be facing, Even though you look with burdens in your lives,
దేవుని వాక్యమందు విశ్వాసముంచెదము.
let's have faith in the word of God.
ఈ సమయములో దేవుడు మనలను ఆశీర్వదించడానికి 4 కార్యములను బోధించాడు.
God has taught us four things for Him to bless us in our lives.
ఈ 4 విషయములు మన జీవితములో కలిగి ఉన్నట్లయితే
If we have these four things in our lives,
దేవుని ఆశీర్వాదములను మనము స్వంతముగా చేసుకోగలము.
we shall get God's blessings in our lives.
మన అంతరంగ జీవితాన్ని దేవుడు పరీక్షించే దేవుడై ఉన్నాడు.
God is the God who examines the inwards of our lives.
దీన మనసు కలిగిన వారముగా ఉందాము.
Let's be as humble people.
ప్రార్థించే వ్యక్తులంగా మారుదాము.
Let's be as praying people.
దేవుని సన్నిధిని మనం వెతుకుదాము.
Let us seek the presence of God.
మన చెడు మార్గములను మనం విడిచిపెట్టినట్లయితే
When we forsake the wicked ways,
దేవుని ఆశీర్వాదములకు వారసులగుటకు దేవుడు మనలను పిలిచి ఉన్నాడు.
we shall be as the ones who inherit His blessings.